తాజాగా కశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ల మధ్య జరుగుతూ ఉన్నటువంటి ఆ యొక్క ఉద్రిక్తతలు మీ అందరికీ కూడా తెలుసునండి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ సెనేటర్ ఒక ఆవిడ రెచ్చిపోయి అయోధ్యలో త్వరలోనే మేము మసీదు కడతాము, పాకిస్తాను సైనికుడే మొదటి ఇటుక వేస్తాడు అని మాట్లాడిందండి. ఏదైనా ఆచరణ సాధ్యమయ్యేటటువంటి విషయాలు మాట్లాడాలండి. మీ అందరికీ ఈ సందర్భంలో నేను ఒక ఆసక్తికరమైనటువంటి అంశం చెప్తానండి. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇరవై మూడు కోట్ల మంది జనాభా, కొంచెం ఎక్కువే ఉంటే ఉండి ఉండవచ్చు ప్రస్తుతం. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇరవై మూడు కోట్ల కంటే ఎక్కువ జనాభాలో మూడు కోట్ల మంది దాదాపుగా భిక్షాటన చేసేటటువంటి వాళ్ళటండి. భిక్షాటన వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. పైగా సౌదీ వంటి ముస్లిం దేశాలకు భిక్షాటన చేయడం కోసమే వెళుతూ ఉంటారట. పాస్పోర్ట్లు.